ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులారా, ముఖ్యంగా సిపిఎస్ కింద పనిచేసి రిటైర్ అయిన ఉద్యోగులారా, ఈ వీడియోను చివరి వరకు తప్పక చూడండి. ఎందుకంటే ఇది కేవలం ఒక వార్త కాదు, వేలాది కుటుంబాలకు నేరుగా ఊరటనిచ్చే కీలక నిర్ణయం. ఎన్నాళ్లుగానో ఎదురుచూస్తున్న వైద్య భద్రతపై ప్రభుత్వం తీసుకున్న తాజా నిర్ణయం ఇప్పుడు బయటకు వచ్చింది. హెల్త్ కార్డులు రిటైర్డ్ సిపిఎస్ ఉద్యోగులకు వర్తింపజేయాలన్న ప్రతిపాదన వెనక ఉన్న అసలు విషయం ఏమిటి? ఎవరికెవరికి లాభం? ఇది ఎప్పటినుంచి అమల్లోకి వచ్చే అవకాశం ఉంది? ఈ వీడియోలో పూర్తి వివరాలు స్పష్టంగా చెబుతాం. కాబట్టి వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, ముఖ్యంగా కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ కింద పనిచేసి పదవీ విరమణ పొందిన సిపిఎస్ ఉద్యోగులకు కూటమి ప్రభుత్వం తీసుకున్న తాజా నిర్ణయం ఒక సాధారణ ప్రకటన కాదని, ఇది వేలాది కుటుంబాల జీవితాలను నేరుగా ప్రభావితం చేసే కీలకమైన మానవీయ నిర్ణయమని చెప్పాలి. ఎందుకంటే ఉద్యోగ జీవితం మొత్తం ప్రభుత్వానికి సేవ చేసిన తరువాత రిటైర్మెంట్ దశలో ఆరోగ్య భద్రత లేక తీవ్ర ఆర్థిక, మానసిక ఒత్తిడిని ఎదుర్కొంటున్న సిపిఎస్ ఉద్యోగుల సమస్యను ప్రభుత్వం స్పష్టంగా గుర్తించింది. వెలగపూడి సచివాలయంలో జీవో నంబర్ ఎనిమిది వందల ఎనభై ద్వారా నియమించబడిన ప్రత్యేక కమిటీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి విజయానంద్ అధ్యక్షతన సమావేశమై ఉద్యోగులు, పెన్షనర్లకు సంబంధించిన పలు కీలక అంశాలపై విస్తృతంగా చర్చించి రిటైర్డ్ సిపిఎస్ ఉద్యోగులను కూడా ప్రభుత్వ హెల్త్ కార్డుల పరిధిలోకి తీసుకురావాలని ప్రాథమిక నిర్ణయం తీసుకోవడం ద్వారా ప్రభుత్వ దృక్పథాన్ని వెల్లడించింది. ఈ సమావేశంలో స్పెషల్ చీఫ్ సెక్రటరీ రావత్, ఆర్థిక శాఖ కార్యదర్శి వినయ్ చంద్ వంటి ఉన్నతాధికారులు పాల్గొనడం ఈ నిర్ణయానికి ఉన్న ప్రాధాన్యతను స్పష్టంగా చూపిస్తుంది. ఇప్పటికే ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగులకు అమలవుతున్న హెల్త్ కార్డు విధానాన్ని అదే తరహాలో సిపిఎస్ రిటైర్డ్ ఉద్యోగులకు కూడా వర్తింపజేయాలని కమిటీ నిర్ణయించడం విశేషం. ఎందుకంటే సిపిఎస్ ఉద్యోగులు పదవీ విరమణ తరువాత పెన్షన్ భద్రత పరిమితంగా ఉండటం, వయస్సు పెరిగే కొద్దీ షుగర్, బీపీ, గుండె జబ్బులు, కిడ్నీ సమస్యలు వంటి దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడటం వల్ల ప్రైవేట్ ఆసుపత్రుల్లో లక్షల రూపాయలు ఖర్చు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ పరిస్థితిలో హెల్త్ కార్డుల ద్వారా ప్రభుత్వ ఆసుపత్రులు, ఎంపానెల్ ఆసుపత్రుల్లో ఉచిత లేదా తక్కువ ఖర్చుతో వైద్య సేవలు అందుబాటులోకి రావడం సిపిఎస్ రిటైర్డ్ ఉద్యోగులకు నిజమైన జీవన భరోసాగా మారనుంది. ఇదే సమయంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలపై దశలవారీగా సానుకూల నిర్ణయాలు తీసుకుంటూ వస్తోంది. దసరా పండుగ సమయంలో కరువు భత్యం ప్రకటించడం ద్వారా ఉద్యోగుల ఆర్థిక పరిస్థితికి ఊరటనిచ్చిన ప్రభుత్వం ఆ తరువాత దీపావళి, సంక్రాంతి పండుగలకు ముందు మరిన్ని ప్రయోజనాలు ప్రకటించి ఉద్యోగ వర్గాల్లో విశ్వాసాన్ని పెంచింది. తాజాగా పెండింగ్లో ఉన్న బిల్లుల చెల్లింపులపై దృష్టి సారించి ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించిన టీఏ, టీటీఏ వంటి బిల్లులు భారీగా పెండింగ్లో ఉండటంతో ఏప్రిల్ ఇరవై ఐదు నుంచి సంబంధించిన బకాయిల కోసం సుమారు రూ నూట యాభై కోట్లు విడుదల చేయడం ద్వారా ప్రభుత్వం తన ఆర్థిక బాధ్యతను గుర్తుచేసింది. ఈ చర్యలన్నీ కలిపి చూస్తే ప్రభుత్వ ఉద్యోగులు కేవలం వ్యవస్థలోని భాగం మాత్రమే కాదని, వారు రాష్ట్ర అభివృద్ధికి పునాది అనే స్పష్టమైన సందేశాన్ని కూటమి ప్రభుత్వం ఇస్తోంది. ముఖ్యంగా సిపిఎస్ రిటైర్డ్ ఉద్యోగుల విషయంలో తీసుకున్న హెల్త్ కార్డు నిర్ణయం వల్ల ఇకపై వైద్య ఖర్చుల భయంతో అప్పులు చేయాల్సిన అవసరం తగ్గి, కుటుంబ సభ్యులపై భారం పడకుండా గౌరవప్రదమైన జీవితం గడిపే అవకాశం కలుగుతుందనే నమ్మకం బలపడింది. అందుకే ఈ నిర్ణయం ఒక పాలసీ మార్పుగా కాకుండా ప్రభుత్వ ఉద్యోగుల జీవితాల్లో భద్రత, గౌరవం, మానవీయతను తీసుకువచ్చే కీలక మైలురాయిగా మారిందని స్పష్టంగా చెప్పవచ్చు. ఇలా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ముఖ్యంగా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ సిపిఎస్ ఉద్యోగుల విషయంలో తీసుకున్న తాజా నిర్ణయం ఒక పాలసీ మార్పు మాత్రమే కాదు, ఇది రిటైర్మెంట్ తరువాత భద్రత లేక ఇబ్బందులు పడుతున్న ఉద్యోగులకు ఇచ్చిన నిజమైన భరోసా. హెల్త్ కార్డుల అమలుతో వైద్య ఖర్చుల భయం తగ్గనుంది. ఇప్పటికే డీఏ, పెండింగ్ బిల్లుల చెల్లింపులతో ఉద్యోగుల్లో నమ్మకం పెరిగింది. ఈ నిర్ణయం పూర్తిగా అమలులోకి వస్తే సిపిఎస్ రిటైర్డ్ ఉద్యోగుల జీవితాల్లో పెద్ద మార్పు ఖాయం. ఈ సమాచారం మీకు ఉపయోగపడితే వీడియోకు లైక్ చేయండి. ప్రతి ప్రభుత్వ ఉద్యోగికి చేరాలంటే షేర్ చేయండి. ఇలాంటి తాజా ప్రభుత్వ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని కీలక వార్తలతో మళ్లీ కలుద్దాం. ధన్యవాదాలు.